క్లుప్తంగా విన్నాము. అంటే ఈ కూటమి ప్రభుత్వం చెప్తున్నది ఏంటి అంటే, మా తాతలు నేతులు తాగినారు, మీరు మూతులు నాకండి మాకు ఓటేసినందుకు అన్నట్లు ఉంది. ఉందా లేదా? 2024 నుంచి ఇవ్వాల్సినటువంటి మరి పథకాలు 2025లో మరి అది కూడా మా పార్టీ అధ్యక్షులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తే మతికొచ్చింది తల్లి వందనం. అంటే ఈరోజు వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా గుర్తుకు రావాలంటే మన పార్టీ మరి హెచ్చరిస్తే తప్ప అమలు చేయలేని స్థితిలో ఉన్నారు. ఎందుకనంటే మరి ఈరోజు ఏదైనా ఇచ్చిన హామీని అమలు చేయాలంటే మరి వాళ్ళు ముగ్గురు కూర్చొని మాట్లాడుకోవాలి. అదే మన నాయకుడైతే సింహం సింగిల్గానే నిర్ణయిస్తుంది. ఇచ్చిన డేటు ప్రకారమే ఇచ్చిన హామీని మాట తప్పకుండా మడమ తిప్పకుండా మరి గత ప్రభుత్వంలో ప్రతి ఒక్క హామీని నెరవేర్చినటువంటి ఘనత మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కిందని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. నిజంగా మరి ఆ రోజు ఏ పథకం కావచ్చు, ఈరోజు చాలా మందికి తల్లి వందనం ఇచ్చినా గుర్తుకు లేదు. ఎవరిని అడిగినా ఏమంటారంటే అమ్మ ఒడి పడింది అంటారు. అంటే పునాది వేసేవాడు, అటువంటి పునాది వేసినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి అలా చెప్పుకుంటూ పోతే మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన పేరు చెప్తే 108, 104, ఆరోగ్యశ్రీ, మరి ఎన్నో పథకాలు పేదలకు, రైతులకు, మరి కూలీలకు ఎన్నో పథకాలు ఇచ్చినటువంటి పేరు వింటేనే ఆ పథకాలు గుర్తొస్తాయి. అట్లానే ఆయన తనయుడుగా ఆయన అడుగుజాడల్లో ప్రజల కష్టాన్ని చూసి విని మరి ఆ రోజు ప్రజలకు మేలు చేయాలనే ఒక సంకల్పంతో ప్రజా సంకల్ప యాత్ర మొదలుపెట్టి ప్రజలకు ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన నాటి నుంచే మరి పథకాలు అమలు చేసిన ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారిదని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఎన్నో అబద్ధపు హామీలు, ఎన్నో అబద్ధపు కుట్రలు, కుతంత్రాలు ఈరోజు మన నాయకుల పైన కావచ్చు, మన కార్యకర్తల పైన కావచ్చు, మరి దాడులతోని వాళ్ళు జైల్లో వేసి మళ్ళీ ఏమంటే అది ఒక ఆనందం పొందుతున్నారు, పైశాచిక ఆనందం. ఏమంటే ఇప్పుడు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. మరి మీకు అందరికీ తెలుసు కదా, గతంలో చంద్రబాబు నాయుడు గారు మరి ఏమన్నా భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో అరెస్ట్ అయ్యాడా? కాదు కదా. అదే మద్యపానం దాని మీదనే ఆయన అరెస్ట్ అయ్యాడు. ఇప్పటికీ కూడా ముద్దాయిగానే ఉన్నాడు.
బెయిల్ పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి. మరి ఈరోజు వాళ్ళు చెప్తా ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంటుంది. ఒకసారి ఆలోచించండి సోదరులారా, మన పార్టీ ఓడిపోలేదు, మన పార్టీ ఓడినా కూడా గెలిచినట్లే. కాబట్టి ఎందరూ ఎన్ని కుతంత్రాలు పన్నినా ఎవరు అధైర్యం కోల్పోవద్దు. మనకు మన నియోజకవర్గ నాయకులు కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే ఆదిమూలపు సతీష్ గారి నాయకత్వంలో మనందరం కలిసికట్టుగా పనిచేద్దాం. పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్దాం. ఏ ఒక్కరికి కష్టం వచ్చినా మరి మనకు హర్షవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, సతీష్ గారు ఉన్నారు, మన మండల నాయకులు కూడా ఉన్నారు. దయచేసి మండల నాయకులు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా మన కార్యకర్తలకి ఎవరికి కూడా ఏ కష్టం వచ్చినా మనం అందరం కూడా ముందుండి వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా మనం ముందుకు పోదాం. ఎందుకంటే ఈరోజు ఆలోచన చేస్తే మరి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయ్యింది. అయినా ఈరోజు మన కార్యకర్తల్లో ఒక్కరు కూడా ధైర్యం కోల్పోకుండా ఉన్నారు అని అంటే కేవలం అది నమ్మకం, మన పార్టీలో ఉన్నటువంటి నాయకుల మీద నమ్మకం. అంటే మాకేదైనా జరిగితే మా నాయకులు ఉన్నారు, హర్షవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, మరి సతీష్ గారు ఉన్నారు, ఇంకా మరి జిల్లా నాయకత్వంలో కూడా నాయకులు ఉన్నారు అని చెప్పి ఒక ధైర్యంతో ఉన్నారు. కావున అందరూ కూడా ఏ ఒక్కరికి కూడా కష్టం వచ్చినా మరి మండల నాయకులకు చెప్పుకోవచ్చు. సోమశేఖర్ రెడ్డి ఉన్నారు, అక్కడ మా గ్రామంలో గోవిందరెడ్డి కూడా ఉన్నారు, ఆయనకు చెప్పుకోవచ్చు. ఎవరైనా సమస్యలు వస్తే ఇప్పుడు పలానా ఊర్లో ఇప్పుడు పల్గొదొడ్డి కావచ్చు, ఏదైనా సమస్య వచ్చి అక్కడ భానుప్రకాష్ రెడ్డి యువకుడు ఉన్నాడు. అలాగే గ్రామ గ్రామంలో చాలా మంది YSRCPలో యువకులు ఉన్నారు. మరి వారి వారి సమస్యలను చెప్పుకుంటూ ఈ సమస్యలను పరిష్కరించే దిశగా పనిచేస్తూ ప్రతి ఒక్కరం పార్టీకి కృషి చేస్తూ పని చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు అధ్యక్షతను వహించేందుకు సహకరించిన పెద్దలందరికీ మరొక్కసారి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇన్ఛార్జి డాక్టర్ ఆదిమూలపు సతీష్ గారికి, మన బెలగల్ మండల ఊళ్ళ సర్పంచుల గారికి, బెలగల్ మండల వైఎస్ఆర్పీ కార్యకర్తల గారికి, పత్రికా విలేకరులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చెప్పు.
ఇప్పుడు ప్రస్తుతం బాబు సూరిటీ మోసం గ్యారంటీ.
నా దాడితే
ఆయన 1995 నుంచి మోసమే.
యాడుందో నాదా
ఎన్టీ రామారావుని వెన్నుపోటు పొడిచి అప్పుడు ముఖ్యమంత్రి అయినాడు.
ఇదే నెంబర్తోనేనా?
2004లో రాజశేఖర రెడ్డి ప్రచారం చేస్తుంటే మనకి ఉచిత కరెంట్ ఇస్తాను రైతులకని చెప్తే, ఉచిత కరెంట్ ఇస్తే బట్టాలు వేసుకోవాలి, కరెంట్ ఎక్కడి నుంచి వస్తానని చెప్పి మాట్లాడిన ఆయన రైతులు అంటే ఆయన సరిపోదు చంద్రబాబు నాయుడికి.
ఇంతమంది చేత్తోనే పెట్టినాను.
ఆ కరెంటు ఉచిత కరెంటు రాజశేఖర్ వచ్చినాకనే మనకు ఉచిత కరెంటు వచ్చింది. ఆ చెప్పినది కాక రాజశేఖర్ గారు ఏం చేశాడు, మళ్ళీ లోన్లు మాఫ్ చేసినాడు. మళ్ళీ 2014లో చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క రైతుకి రుణాలు కట్టవాకండి, రుణాలు మాఫీ అని చెప్పి మోసం చేసి మళ్ళా గద్దెకెక్కినాడు. మళ్ళా గద్దెకెక్కి ఏం చేసినాడు? లోన్లు మాఫీ చేయలేదు, ఏది మాఫీ చేయలేదు. మనం వడ్డీలతో బ్యాంకుల్లో కట్టినాం, అంతేనా? అందరం రైతులమే. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఏం చేసినాడు? ఇంటింటికి 50 ఇళ్ళకి వాలంటీర్ పెట్టి ప్రజల వద్ద పాలన చేశాడు. మనం ఆఫీసులు పోవాల్సిన పనిలే, వాలంటీర్లే మనకు పని చేసుకోవచ్చని పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పరిపాలన చేసి చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? 50 ఇళ్ళకి ఒక వైన్ షాప్ పెట్టినాడు. ఇది ఆయన పాలన. ఎంతసేపు మోసం చేస్తున్నావు? ఏమంటే కేసులు, కేసులు ఎంతమంది మీరు పెట్టు, మేమంతా కార్యకర్తలు కలిసి కట్టుకుంటాం, భయపడే ప్రసక్తే లేదు కేసులకి అని చెప్పి చెప్పినాం. ఇది మన సభాముఖంగా తెలుపుకున్నాం. మేము ఎవరు భయపడవకండి, అందరం కలిసి కట్టుకుందాం. బెలగల్ మండలం గట్టిగా మనకు డాక్టర్ ఆలమూరు సతీష్ గారు ఉన్నాడు, కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళకి మనకు అండగా ఉంటారు కాబట్టి భయపడాల్సిన పని లేదు. ఎవరు వచ్చినా అందరం కలిసి కట్టుకు పని చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కాపాడుకుంటూ ప్రజల్ని కూడా ఏ సమస్యలు వచ్చినా తీర్చుకుంటూ మనం వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు.